యూట్యూబ్ చూస్తున్న వీక్షకులకు నమస్కారం. గత కొన్ని ఎపిసోడ్లుగా నిత్య జీవితంలో వచ్చే కొన్ని ముఖ్యమైన సమస్యల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క వీడియోలో మెడను కదిలించినప్పుడు వచ్చే సౌండ్స్ గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కొందరిలో మెడ తిప్పినప్పుడు లేదా మెడ పైకి ఎత్తినప్పుడు అటు ఇటు అన్నప్పుడు సౌండ్స్ అనేటివి వినబడుతుంటాయి. ఇటువంటి సౌండ్స్ రావడానికి గల ప్రధాన కారణాలు చూసినట్లయితే ముఖ్యంగా సర్వైకల్ స్పైన్లో మార్పు రావడం, అలాగే ఏదైనా చిన్నపాటి ఇంజురీస్ జరిగినప్పుడు కూడా ఇలాంటి సౌండ్స్ అనేటివి రావడం గమనించవచ్చును. ఇలా మెడలో వచ్చే శబ్దాలకు హోమియోపతి వైద్యంలో ఉన్నటువంటి ముఖ్యమైన మందుల గురించి ఒకసారి చూసినట్లయితే మెడ అనేది పైకి ఎత్తినప్పుడు సౌండ్స్ వస్తున్న సందర్భంలో సల్ఫర్ అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. ఈ సల్ఫర్ యొక్క వ్యక్తులను గమనించినట్లయితే వీరు చాలా సోమరిపోతుల్లాగా అవపడుతుంటారు. ఏ పనిని చేయడానికి ఇష్టపడరు, కానీ చాలా తెలివి కల తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు సైంటిస్ట్ లాగా లేదా శాస్త్రవేత్తల్లాగా ఎక్కువ జుట్టును పెంచుకొని జుట్టు కట్ చేయడానికి కూడా ఇష్టపడరు. ఇలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండి మెడను పైకి అన్నప్పుడు సౌండ్స్ వస్తున్నప్పుడు ఈ యొక్క సల్ఫర్ అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. అలాగే వీరు చుట్టూ సరౌండింగ్ అనేది నీట్గా ఉంచుకోరు. వారు ఏదైతే రూమ్లో ఉంటారో ఆ రూమ్ మొత్తం చిందరవందరగా అవపడుతుంటుంది. ఇలాంటి లక్షణం కూడా సల్ఫర్లో చూడవచ్చును. ఇలాంటి లక్షణం కలిగి ఉండి మెడను పైకి ఎత్తినప్పుడు సౌండ్స్ వస్తున్న సందర్భంలో ఈ యొక్క సల్ఫర్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. అలాగే మరొక ముఖ్యమైన మందు తూజా. ఈ మందు ఏదన్నా తిన్నప్పుడు లేదా మింగినప్పుడు మెడలో శబ్దం వస్తున్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంటుంది. వీరి యొక్క మానసిక స్వభావాన్ని గమనించినట్లయితే చాలా సీక్రెట్గా విషయాలు మెయింటైన్ చేస్తుంటారు. ఏది పైకి చెప్పరు, లోపల లోపలనే దాచుకొని అవసరం ఉన్నప్పుడే ఆ విషయాలను బయటికి తీసి ఇబ్బంది పెడుతుంటారు. ఇలాంటి మనస్తత్వం కలిగి ఉండి శరీరంపై పులిపిల్లు కూడా చాలా వీరికి వస్తుంటాయి. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండి ఏదైనా తిన్నప్పుడు లేదా మింగినప్పుడు మెడలో వచ్చే శబ్దాలకు ఈ యొక్క తూజా అనే మందు వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. అలాగే మరి యొక్క ముఖ్యమైన మందు రూటా. సర్వైకల్ స్పైన్లో వచ్చే మార్పుల వల్ల మెడలో వచ్చే సౌండ్స్కు ఈ యొక్క మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. ఈ యొక్క సౌండ్స్ వచ్చినప్పుడు నొప్పి కూడా వచ్చి ఆ నొప్పి అనేది భుజాల వైపు పోతున్నప్పుడు ఈ మందును తప్పక వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. అలాగే మరి ఒక ముఖ్యమైన మందు బ్రయోనియా. ఈ మందు మెడ ఎటువైపు కదిలినా కూడా చిన్నపాటి మూమెంట్స్ కూడా మెడలో సౌండ్స్ వచ్చి బాధిస్తున్నప్పుడు ఈ బ్రయోనియా అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. వీరికి దాహం ఎక్కువగా ఉంటుంది, నీళ్లు ఎక్కువగా తాగుతుంటారు, ఎటన్నా వెళ్ళినా కూడా ఇంటికి వెళ్ళాలనే తలంపు వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండి మెడను ఎటువైపు చిన్న మూమెంట్ ఇచ్చినా కూడా సౌండ్స్ వస్తున్న సందర్భంలో ఈ యొక్క బ్రయోనియా అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. ఇలా హోమియో వైద్యంలో చాలా రకాల మందులు ఈ మెడలో వచ్చే సౌండ్స్కు పనిచేస్తుంటాయి. లక్షణ సముదాయాన్ని బట్టి మందులను ఎంపిక చేసుకొని దగ్గరలో ఉన్న డాక్టర్ సలహా మేర కనుక వాడుకున్నట్లయితే ఈ యొక్క సమస్య నుండి త్వరగా బయటపడవచ్చును. మరి యొక్క ఆరోగ్య సమస్య గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.